అందరి చూపు ఆ ప్రభుత్వ భూమి సర్వే నంబర్ వైపే. ఆ సర్వే నంబర్లో ఉన్న 450 పై ఎకరాల భూమిలో మూడో వంతు ప్రభుత్వ భూమిలో హాంఫట్ చేసేశారు. అక్కడ ఎకరా భూమి విలువ 30 నుండి 40 కోట్లు ఉంటుంది. ఇంకేముంది, కబ్జాలు చేయడం తప్పు, బేళ్లాలా పంచుకోవడం, కద్దరుకు తోడు అధికారుల లాలుచి ఆ భూముల పాలిట శాపంగా మారింది. ఇంతకీ ఆ కబ్జా కహానీ ఎక్కడా ఇప్పుడు చూద్దాం. సంగారెడ్డి జిల్లా హైదరాబాద్ కి ఆనుకుని కూతవేటు దూరంలో ఉంటుంది. హైదరాబాద్ కి దగ్గరగా ఉండటంతో ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా జోరుగా సాగుతోంది. జిల్లాలో పటాన్చెరు నియోజకవర్గానికి ప్రత్యేకమైన స్థానం ఉంది. పారిశ్రామిక ప్రాంతం కావడంతో పాటు భవన నిర్మాణ కార్మికులు, దేశంలోని అన్ని రాష్ట్రాల నుండి ప్రజలు ఇక్కడకు ఉద్యోగాల కోసం వలస వస్తుంటారు. ఇక్కడ ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ కొందరు రాజకీయ నాయకులు రియల్ వ్యాపారంలో మసిపూసి మారడికాయ చూసి క్యాష్ చేసుకోవడంలో వీరి తర్వాతే ఎవరైనా.
ఈ ప్రభుత్వ 993 సర్వే నంబర్లో ఉన్నటువంటి భూమిని ఆ గరీబోలు గారు, పెద్ద పెద్ద బిల్డర్లు డాక్యుమెంట్లు సృష్టించి ఈ పట్టా అని కొనుక్కోవడము, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు 500-500 1000 1000 గజాల అపార్ట్మెంట్లు కొన్నమని డాక్యుమెంట్లు, పక్క సర్వే నంబర్ డాక్యుమెంట్లు తెచ్చి కోట్ల రూపాయల కుంభకోణానికి పాల్పడుతూ ఏ అధికారులేమో పట్టా మాకు ఇచ్చిర్రు అని కొంటుర్రు, అమ్ముతుర్రు. గ్రామస్తులం ఎంత చెప్పినా కానీ, ఎన్ని మాటలు కలెక్టర్ కానీ ఎంఆర్ఓ కానీ మెమరాండం ఇచ్చినా కానీ తూతూ మంత్రంగా వస్తుర్రు, పని ఆపినామంటుర్రు. వాళ్ళ దగ్గర ముడుపులు ముట్టంగానే పక్కకు జరిగిపోతుర్రు. ఒకటి ఒకటి గుట్ట కానుకొని దాకా ఇరువైపులా పెద్ద కుంభకోణం, పెద్ద పెద్ద బిల్డర్లు, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లే. అక్కడ మామూలు వాళ్ళే, గరీబోళ్ళే ఒక్క ఇల్లు ఇట్లేదు. కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళినా కానీ కలెక్టర్ కానీ సంబంధిత రెవెన్యూ అధికారులు కానీ చూసి చూడనట్టుగా ఊకుంటుర్రు. దీని కింద పై అధికారులు కానీ ప్రజానాయకులు కానీ చూసి చూడనట్టు ఊకుంటుర్రు. మేము గ్రామస్తులము భూమిని కాపాడాలని గ్రామస్తులం అందరం కోరుకుంటున్నాం.
పటాన్చెరు నియోజకవర్గంలో ఒకవైపు రింగ్ రోడ్, మరోవైపు హైదరాబాద్ శివారు కావడంతో ఇక్కడ భూముల ధరలు ఆకాశానికి తాకాయి. ఒకవైపు పారిశ్రామిక ప్రాంతం, మరోవైపు IT కారిడార్కి తోడు నేషనల్ హైవే ఉండడంతో ఇక్కడి భూములకు డిమాండ్ ఫుల్గా పెరిగింది. ఇక్కడ ఎకరం భూమి ధర 40 నుంచి 60 కోట్లు పలుకుతోంది. దీంతో ఎక్కడ ప్రభుత్వ భూమి కనిపిస్తే దాన్ని రాత్రికి రాత్రి ఖతం చేస్తున్నారు కబ్జారాయులు. ముఖ్యంగా రాష్ట్రంలోనే ప్రభుత్వ స్థలాలు ఎక్కువగా ఉన్న మండలాల్లో ఒకటైన అమీన్పూర్లో దశాబ్దాలుగా ప్రభుత్వ భూములు స్వాహా అవుతూనే ఉన్నాయి. అమీన్పూర్ మున్సిపాలిటీలోని 433 సర్వే నంబర్లో వేల కోట్ల విలువ చేసే మొత్తం 400 పై ఎకరాల ప్రభుత్వ స్థలాలు ఉన్నాయి. ఈ ప్రభుత్వ భూముల్లో మూడు వంతులకు పైగా భూమి కేవలం రికార్డులకు పరిమితమైంది అంటేనే ఇక్కడ పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇదే సర్వే నంబర్లోని దేవాలయ భూములను సైతం వదలట్లేదని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణలోని ప్రసిద్ధ దేవాలయం బీరంగూడ దేవాలయమని, దేవాలయ భూములను కూడా వదలడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు స్థానికులు.
ఈరోజు అమీన్పూర్ గ్రామంలో సర్వే నంబర్ 993 విస్తీర్ణం 430 ఎకరాలు గల స్థలాన్ని ఈ చుట్టుపక్కల వెంచర్లు కావచ్చు, బిల్డర్లు కావచ్చు, ఇష్టానుసారంగా అందులో ప్రధాన పాత్ర ప్రభుత్వ అధికారులది, ఎంఆర్ఓలది, ఆర్ఐలది. వాళ్లకు ఆ వెంచర్లల్లో ప్లాట్లు కూడా ఇస్తున్నారు. ఎవరికి బినామీ పేర్ల మీద ఎంఆర్ఓ వస్తే ఎంఆర్ఓకి, ఆర్ఐ వస్తే ఆర్ఐ బినామీలకు, మళ్ళా అలాగే ఈవెన్ కలెక్టర్లను కూడా ఈ ఎంఆర్ఓ వాళ్ళు, స్థానికంగా ఉండే అధికారులు ఎంఆర్ఓ వాళ్ళను కూడా తప్పుదోవలు పట్టిస్తున్నారు. ఉదాహరణకు ఇక్కడ మల్లికార్జున హిల్స్ లో 1980లో అది గ్రామ పంచాయతీ లేఅవుట్ చేయడం జరిగింది. అది దాదాపు 967 సర్వే నంబరు, 66 సర్వే నంబరు టోటల్ గా 83, 84, 85 సంవత్సరంలో 80 నుంచి 90 మధ్యలో టోటల్ విస్తీర్ణం అమ్మేసి ప్లాట్లు చేసి అమ్మేయడం జరిగింది. అట్లాగే దానికి ఆనుకొని ఉన్నటువంటి ప్రభుత్వ స్థలము మరి 993 సర్వే నంబర్ దానికి 967 కానుకొని 66 కానుకొని ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాన్ని కూడా 80లో ప్రభుత్వ స్థలం అని చూపించినటువంటి లేఅవుట్లనే మళ్ళీ ఎక్స్టెన్షన్ ఎట్లయితుంది? పక్కకు అదర్స్ ల్యాండ్ అని చూపించిన తర్వాత ఇతరుల భూమి మళ్ళీ 966, 67 ఎట్లయితది? అటువంటి జిమ్మిక్కులకు ఈ ప్రభుత్వ అధికారులు కానీ స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు ఒత్తాసు పలుకుతూ లంచాలు తీసుకొని ఇక్కడ ప్రభుత్వానికి పేద ప్రజలకు చెందాల్సినటువంటి వనరులన్నీ వాళ్ళు సొంత లాభాల కొరకు, సొంత ప్రయోజనాల కొరకు ఈ ప్రభుత్వాలను, ప్రభుత్వ అధికారులను, చిన్న అధికారులు పెద్ద అధికారులను తప్పుదోవ పట్టిస్తున్నారు. చేసే అధికారులను మళ్ళా ఇక్కడ లోకల్ గా చేసే ప్రజాప్రతినిధులందరినీ కఠినంగా శిక్షించి చట్టపరమైన చర్యలు తీసుకోవలసిందిగా ఆ కలెక్టర్ మేడం గారిని, ఇక్కడ ఉన్న నిజాయితీ పరులైన అధికారులను మేము గ్రామస్తులమందరం కోరుతా ఉన్నాం.
పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మండలంలో జీవ వైవిధ్యం ఎక్కువగా ఉంటుంది. గొలుసు కట్టు చెరువులకు అమీన్పూర్ ఫేమస్. దీంతో పాటు అత్యంత ఖరీదైన భూములు కూడా అమీన్పూర్ సొంతం. ప్రభుత్వ భూములు వేల ఎకరాలున్నాయి. దశాబ్దాల కాలం నుండి ప్రభుత్వం చాలా మందికి ఈ ల్యాండ్లో అసైన్ చేసింది. ఈ సర్వే నంబర్ 993 పక్కనే కొందరికి పట్టా భూములు ఉన్నాయి. ఈ ప్రభుత్వ భూమి పక్కనే పట్టా భూమి ఉండటాన్ని వారికి అనుకూలంగా ఆయుధంగా మలుచుకొని క్యాష్ చేసుకుంటున్నారు కొందరు రియల్ వ్యాపారులు.
ఆ పట్టా భూముల నంబర్లు ఇక్కడ చూపిస్తూ విలువైన గవర్నమెంట్ ల్యాండ్స్ కాజేస్తున్నారు. ప్రభుత్వ అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదులు చేసినా తూతూ మంత్రంగా ఎంక్వైరీ చేసి చేతులు దులుపుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ భూముల్లో పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు వెలుస్తున్నా ముడుపులతో మేనేజ్ చేస్తున్నారని మండిపడుతున్నారు.
దీని మీద గ్రామస్తులు ఎప్పుడెప్పుడు కానీ కబ్జాలు గురవుతుంటే వాళ్ళు ఫిర్యాదు చేస్తూ ఉన్నారు. కానీ అధికారులు రావడము, కూలగొట్టడము, మళ్ళీ యథాస్థానంలో మళ్ళీ కట్టడాలు యథావిధిగా జరుగుతూ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో ఈ బీరంగూడ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయ పరిధిలో దాదాపు 993 సర్వే నంబరు, దాదాపు 100 ఎకరాల ల్యాండ్. ఇది ఒక ఉమ్మడి మెదక్ జిల్లాలో ఒక ప్రఖ్యాతమైన దేవాలయం. ఈ దేవాలయానికి స్థలం ఉండాలి, భవిష్యత్ తరాలకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి చాలా రోజులు గతంలో 2018లో కూడా ఈ దేవాలయ అధికారులు తర్వాత ప్రజలు కలిసి కలెక్టర్కు అప్పుడు రిపోర్ట్ ఇచ్చారు, ఈ యొక్క స్థలం అంతా కూడా ఈ దేవాలయానికి కేటాయించాలని చెప్పేసి. ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు ప్రభుత్వ అధికారులు కానీ స్థానిక ప్రజాప్రతినిధులు కానీ ఎలాంటి చర్యలు దేవాలయాన్ని తీసుకోలేరు. ఇప్పుడు ఆ గతంలో పెట్టినప్పుడు 80 ఎకరాలు, దాదాపు 100 ఎకరాలు ఆ యొక్క ల్యాండ్ ఉన్నదని చెప్పి పెట్టారు వాళ్ళు. కానీ ఈ రోజు మళ్ళీ అది 40 ఎకరాలకు వచ్చేసింది, 100 ఎకరాల పై 40 వచ్చింది. ఈ యొక్క దేవాలయ పరిధిలో కనీసం దేవాలయ భూములు కూడా, దేవాలయం ఉమ్మడి మెదక్ జిల్లాలో ఒక ప్రఖ్యాతమైన దేవాలయము, మహాశివరాత్రి ఉత్సవాలు పెద్ద ఎత్తున అవుతుంది, లక్షలాదిగా వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ భక్తులు వస్తారు. అక్కడ భక్తులకు ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంటుంది. ఈ యొక్క స్థలాన్ని కాపాడాలి, దేవాలయాన్ని కేటాయించాలని చెప్పి మేము అప్పీల్ చేస్తే మరి నిన్నటి మొన్న ఒక 1 మంత్ కింద ఈ దేవాలయాన్ని ఆనుకొని దాదాపు 5000 గజాలు మరి కబ్జా గురై పిల్లర్స్ లేపుతుంటే మేము స్థానిక ఎంఆర్ఓకి మేము ఫిర్యాదు చేయడం జరిగింది, కలెక్టర్ ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే ఎంఆర్ఓ గారు ఫిర్యాదు చేస్తే అక్కడ ఏడీ సర్వేని పెట్టారు. ఈ రోజు మాకు తాజాగా అందిన సమాచారము అదేదో పట్టాలని చెప్పి రిపోర్ట్ వచ్చి ఏడీ రిపోర్ట్ ఇచ్చారని తెలుస్తుంది. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దేవాలయ పరిధి ప్రభుత్వ భూములు అవన్నీ దేవాలయాన్ని ఆనుకున్నాయి. ఖచ్చితంగా దీంట్లో పెద్ద ఎత్తున ముడుపును చెల్లించుకొని మరి ఈ విధంగా ధర్నాలకు పాల్పడుతున్నారు. చివరకు ఆ యొక్క గుడిని కూడా మింగే పరిస్థితి కనిపిస్తా ఉన్నది. కావున అధికారులు అప్రమత్తం కావాలి, ఖచ్చితంగా ఆ స్థలాన్ని కాపాడాలి, అది రీసర్వే చేయాలి. ఖచ్చితంగా 993 సర్వే నంబరు భూమికి ప్రభుత్వ భూమి అది ఖచ్చితంగా దేవాలయానికి చెందాలి. ఈ విధంగా మేము ఈరోజు ఎంఆర్ఓ గారిని మళ్ళీ కలెక్టర్ గారిని కలుస్తాం. అవసరమైతే ఇది న్యాయపరమైన చర్యలు కూడా మేము తీసుకోవడానికి గ్రామస్తులంతా సిద్ధమవుతున్నాం.
సగటు మధ్యతరగతి ప్రజలు సొంతింటి కల సాకారమయ్యే దిశగా తన జీవన గమనాన్ని సాగిస్తుంటాడు. అందుకోసం రూపాయి రూపాయి కూడబెట్టుకుని కొనుక్కుంటున్నారు. కానీ ఇక్కడ కొన్నవారు కన్నీటిని, అవస్థలను కాసులుగా పెట్టి కొనుక్కుంటున్నారు. అధికారులు అలసత్వానికి, కబ్జారాయుళ్ల కాసుల కక్కుర్తికి నిత్య నరకం చూస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు ప్రభుత్వ భూములను కాపాడతారా లేక కబ్జారాయుళ్లకు వత్తసు పలుకుతారా వేచి చూడాలి.
మరి బీరంగూడ అమీన్పూర్ పరిధిలో 993 సర్వే నంబరు గల భూమి దాదాపు ఎన్నో 400 దాకా ఉందని అంటారు సుమారుగా. మరి ఈరోజు ఎన్నో ఎకరాలు కబ్జాలకు గురైపోయింది. బీరంగూడెంలో శ్రీ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానము ప్రసిద్ధిగాంచిన దేవస్థానం. కంసే కం ఆ గుడికి కూడా ఒక 100 ఎకరాల భూమి కూడా లేని రోజులు జరుగుతున్నాయి. మరి ఈ పక్కెంబటి ఉన్న 993 సర్వే నంబరు, మరి పట్టా సర్వే నంబర్లు వేసుకొని రిజిస్ట్రేషన్ చేసి భూ కబ్జాదారులు మొత్తము అక్రమంగా లేఅవుట్లు సృష్టించి మరి కోట్ల కుంభకోణం జరుగుతుంది. అమీన్పూర్లో కొన్ని అపార్ట్మెంట్లు కానీ, కొన్ని ఇండివిజువల్ హౌసెస్ కానీ కొత్తగా లేఅవుట్లు సృష్టించి మరి ఈ రకంగా కుంభకోణం పాలవుతుంది. దాన్ని అధికారులు గమనించి వెంటనే తగు చర్యలు తీసుకొని అలాంటి అక్రమాలను అరికట్టాలని మా బీరంగూడెం అమీన్పూర్ తరపు నుంచి మేము అధికారులు తగు చర్యలు ఎమ్మటే తీసుకొని మరి ఏ పరిష్కారం చేస్తారో ఆ పరిష్కారం చేస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.